రైతు మిత్రులు నమస్కారం. మీరు చూస్తున్నారు Ram రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. సో ఇప్పుడు తల్లికి వందనం అనే పేమెంట్ స్టేటస్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో మనం మొదటగా ఏం చేయాలంటే మీ మొబైల్లో క్రోమ్ని వెతుక్కోండి. క్రోమ్ ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ సెర్చ్ బాక్స్లో వచ్చేసి ఎన్బిఎం పేమెంట్ స్టేటస్ అని టైప్ చేయాలి. ఎన్బిఎం పేమెంట్ స్టేటస్ ఇదో ఇక్కడ ఉన్నట్లు. సో ఇట్లా సెర్చ్ చేసిన తర్వాత కొంచెం ముందరకు స్క్రోల్ చేస్తే ఇక్కడ తల్లికి వందనం పేమెంట్ స్టేటస్, తల్లికి వందనం డబ్బులు వచ్చాయో లేదా అని చెక్ చేసుకోండి ఇక్కడ ఉంది కదా. సో ఇక్కడ క్లిక్ చేయాలి. అండ్ నెక్స్ట్ పైకి ఇట్లా స్క్రోల్ చేసినట్లయితే ఫస్ట్ వన్ ఇక్కడ తల్లికి వందనం పేమెంట్ స్టేటస్ ఉంది కదా, ఇక్కడ టై అక్కడ క్లిక్ ఇవ్వండి. సో అక్కడ క్లిక్ ఇచ్చిన తర్వాత నేరుగా కిందికి వచ్చేసి తల్లికి వందనం పేమెంట్ స్టేటస్ దగ్గర క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మనకి వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో సో ఈ విధంగా బఫర్ అవుతుంది. బఫరింగ్ అయిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది మనకు N B M pay application status. So ఇక్కడ స్కీమ్ దగ్గర మనం ఏం చేయాలంటే మనం చెక్ చేసేది తల్లికి వందనం కాబట్టి తల్లికి వందనం దగ్గర సెలెక్ట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఈ ఇయర్ కొత్తది కాబట్టి two two thousand twenty five to two thousand twenty six ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఎవరైతే తల్లి అకౌంట్ చెక్ చేసుకోవాలనుకున్నారో వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంట్రీ చేయాల్సి వస్తుంది. సో ఈ ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న క్యాప్చాని ఇది ఎంటర్ చేయాలి. మీరు ఎంటర్ క్యాప్చా దగ్గర ఇది ఎంటర్ చేయాలి, eight zero eight zero nine zero two four. So ఈ విధంగా ఇది ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ అని ఇస్తే ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసారనుకోండి ఇక్కడ ఓటీపీ వస్తుంది. సో మదర్ ఇది ఆధార్కి ఏదైతే నెంబర్ లింక్ ఉందో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది ఇక్కడ. సో ఇక్కడ కూడా సేమ్ ఇలాగ వస్తుంది. సో అక్కడ ఓటీపీని ఎంటర్ చేసి గెట్ షో పేమెంట్ అని ఎంటర్ చేస్తే ఇటు సైడ్ అంతా వస్తుంది, డిస్టిక్, మండల్, సెక్రటరీ కోడ్ అంతా. సో మొబైల్ నెంబర్తో పాటుగా బెనిఫిషరీ నేమ్ కూడా వస్తుంది. సో ఇక్కడ ఈ ఈ అప్లికేషన్ నెంబర్ దగ్గర ఎంతమంది అయితే ఉన్నారో సో అంతమంది పేర్లు వస్తాయి. అంటే వాళ్ళ పిల్లలు, కూతురు కావచ్చు అబ్బాయి కావచ్చు, వాళ్ళ పేర్లు అన్నీ వస్తాయి. సో పేమెంట్ స్టేటస్ దగ్గర యాక్టివ్ అని ఎలిజిబుల్ అని ఉంటే ఇక్కడ రిమార్క్ దగ్గర సో వాళ్ళకి అమౌంట్ పడతాయని, ఎలిజిబుల్ లేదంటే వాళ్ళకి అమౌంట్ అయితే పడదని. సో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు అకౌంట్కి మీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళేసి అమౌంట్ తీసుకోవచ్చు. అదే ఇన్ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు మళ్ళీ సచివాలయానికి వెళ్ళి మీరు ఏదైనా ఇన్ఫర్ వెరిఫై వెరిఫికేషన్ ఉంటాయి కదా, సో అది క్లియర్ చేసుకున్నట్లయితే మీకు ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో thank you అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్.